శ్రీరామకృష్ణ. దైవంతో సహజీవనం. స్వామి బ్రహ్మానంద మహారాజ్. స్వామి బ్రహ్మానంద స్వామిని చూడటానికి క్షీరోద్ ప్రసాద్ విద్యా వినోద్ పండితుడు 1920లో భువనేశ్వర్ వెళ్ళారు. క్షీరోద్ తన విచారాన్ని ఈ విధంగా వ్యక్తపరిచారు. శ్రీరామకృష్ణులను చూసి ఉండటం నాకు సాధ్యమయ్యేదే, కానీ నా దురదృష్టం వలన అది జరగలేదు. నేను ఆ రోజులలో విద్యార్థిని. శ్రీ గురుదేవుల గురించి విని ఒకరోజు దక్షిణేశ్వరం వెళ్ళాను. అలంబజార్ చేరుకున్నాక నాకు ఈ ఆలోచన వచ్చింది. ప్రతివారి మనస్సులో ఏమున్నదో గురుదేవులకు తెలుసు. నా రహస్య భావనలను అందరి ముందర ఆయన తెలియపరిచితే నాకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఈ భయం నన్ను ఇంటికి మరలేటట్లు చేసింది. మహారాజా అన్నారు, గురుదేవులను చూడడానికి నువ్వు అలంబజార్ వరకు వెళ్ళావు కాబట్టి నువ్వు ఆయనను చూశావనే అనుకో అన్నారు. లేదు మహారాజ్, నేను ఆయనను చూడలేదు అని తన దురదృష్టాన్ని తలుచుకొని క్షీరోద్ తల వంచుకొని వెక్కి వెక్కి ఏడవసాగాడు. తన ముఖం పైకెత్తగానే బ్రహ్మానంద స్వామి స్థానంలో శ్రీరామకృష్ణుడు దర్శనమిచ్చారు. జై శ్రీరామకృష్ణ, జై శ్రీరామకృష్ణ.